గూడూరు పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో నూతనంగా నిర్మిస్తున్న భవనాలు ఏప్రిల్ నెలాఖరు లోపల పూర్తి చేసి సేవలు అందించే విధంగా కాంట్రాక్టర్లు చర్యలు తీసుకోవాలని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ సూచించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఆసుపత్రి అభివృద్ధి సలహా మండలి సమావేశం నిర్వహించారు.
సార్ మనకేంటంటే ఇప్పుడు ఉన్నారు సార్ ఆరోగ్యం సార్. అపార్ట్ ఫ్రమ్ that దాంతో పాటు మనకు నలుగురు తీసుకోవచ్చు సార్. జనరల్ మెడిసిన్ ఒకటి, గైనిక్ ఒకటి, ఆర్థోపెడిక్స్ ఒకటి, E N T. What does the file to the collector for approval for appoint లక్షలు సార్ ఉంది సార్.
ఇది లేపాలి.
ఒక్క నిమిషం.
చెప్పండి.
ఓ నిన్న మొన్న
కేసు పెండింగ్ కంటిన్యూ.
అందరూ హ్యాండ్స్ అప్, ఎందుకంటే వాళ్ళు జవాబు చెప్పే పరిస్థితులు లేరు. ఇక్కడ అవసరమైనప్పుడు మాత్రం పైన నుంచి ఒత్తిడి.
అగ్రిమెంట్ చూసి సరిపోద్ది కదా.
సేమ్ ప్యారలల్గా సెక్యూరిటీకి ఒక ఏజెన్సీ ఉంది.
బట్
మన ఫండ్స్లో పెట్టుకోవాలి సార్ అదన్నీ.
మన ఫండ్స్
ప్రతి నెల ఇరవై ఏడు పేదలు కదా, చాలా ఇబ్బంది కదా. ప్లస్ అది వేరే పరిస్థితి.
టైం
బలవంతంగా రెండు వేలు మూడు వేలు అడగకూడదు కదా.
కమల్ గారు
నువ్వు ఇచ్చేవాడు ఇస్తాడు, అది వేరే కదా. దాన్ని మనం ఆపలేము, చేయలేము.
అది చాలా అంత పాపం సార్ అది.
అసలు వాడు పేదవాడు శవాన్ని పోతుంటే శవాన్ని పెట్టుకుని డబ్బులు ఇవ్వమంటుంటే ఎట్లా అది ఆలోచించు. ఇప్పుడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మంచిగా అయితే ఉండండి. మాట్లాడు
సైడ్ సైడ్ రండి.
ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ కట్టేటువంటి కొత్త హాస్పిటల్ ఏప్రిల్ కల్లా మాకు అప్పచెప్పాలని చెప్పి మెగా వాళ్ళు ఇక్కడే వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా ఏప్రిల్లో ఇచ్చేస్తామన్నారు. అలాగే పోస్ట్ మార్టం రూమ్ కూడా ఏప్రిల్లో పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. అలాగే అక్కడ లేబర్ దొరకలేదంటే లేబర్ను కూడా మనోళ్ళు ఏర్పాటు చేయమని చెప్పి కూడా ఇక్కడ అందరం కూడా కలిసి మాట్లాడుకున్నాం. కాబట్టి ఏప్రిల్లో ఫస్ట్ బ్లాక్ హాస్పిటల్ కంప్లీట్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ హాస్పిటల్ రోడ్లో టోటల్ ఆటోలన్నీ ఆపినటువంటి పరిస్థితి, అందరూ కూడా ఆడ మల విసర్జన చేసి గందరగోళంగా ఉండే పరిస్థితి ఉందని చెప్పి అందరూ కూడా మా దృష్టికి ఇచ్చారు. అందుకని అక్కడ ఖచ్చితంగా అలాగే హాస్పిటల్ ఆవరణలో బయట ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ పార్కింగ్ చేస్తున్నారని చెప్పి కూడా చెప్పారు. అది ఎస్ఐ గారు కూడా చెప్పాం. ఖచ్చితంగా బయట వెహికల్స్ ఏది కూడా హాస్పిటల్లో పార్కింగ్ చేసేదానికి వీల్లేదు. ఇక్కడ ఎవరైతే పని మీద వస్తారో హాస్పిటల్కి ఆ వెహికల్స్ తప్ప బయట వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ పార్కింగ్ చేసేదానికి వీల్లేదు. అలాగే ఇక్కడ పనిచేసేటువంటి స్టాఫ్ వెహికల్ తప్ప వేరే వెహికల్స్ హాస్పిటల్ ఆవరణలో ఉండకూడదని చెప్పి కూడా ఎస్ఐ గారికి కూడా తెలియజేయడం అయింది. ఎస్ఐ గారు కూడా దీనిపైన ఖచ్చితంగా మానిటరింగ్ చేస్తారని చెప్పారు. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ వాకర్స్ వస్తారు, ఇది కూడా మూసేద్దాం అనుకున్నాము. కానీ వాకర్స్ మా వాకర్స్ అంతా వస్తారు కాబట్టి దానికి ఉన్నటువంటి గేటుకి చైన్ వేసి ఒక మనిషి లోపలికి వెళ్ళేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పి అనుకున్నాం. అది కూడా త్వరలో కూడా ఏర్పాటు చేస్తాం.
వాయిస్ ఇంక బయలుదేరుతున్నాం, ఐదు నిమిషాలు ఉంటాంలే.
కేవలం వాకర్స్ కోసం, లేకపోతే ఇది కూడా ఈ యొక్క గేటు కూడా మూసేయటువంటి అవసరం ఉంది.
చెప్పి అందరం రెడీగా ఉండమను.
ఎందువల్లంటే ఎవడంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి తాగేసి ఆటోలో కూర్చొని మందు తాగి విచ్చలవిడిగా ఇక్కడ ప్రవర్తించేటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి, కానీ మా యొక్క ఈ యొక్క వాకర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఒక కాలువ చాలా దారుణంగా ఉంది. మొత్తం ఇప్పుడు పోయినా కానీ దెత్తులతో ఉంటుంది ఇప్పుడు కాలువ. ఆ యొక్క పోస్ట్ మార్టం రూమ్ పక్కన అవతల అది ఎస్టిమేషన్ ఇచ్చి త్వరగా పూర్తి చేయమని చెప్పి మా వాళ్ళకు కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా తెలియజేస్తాం. అది కూడా మార్చి లోపల పూర్తి చేసేటువంటి కార్యక్రమం పూర్తవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే చిన్న చిన్న టాయిలెట్స్ ఏమన్నా రిపేర్స్ ఉంటే అవి కూడా చేయమని చెప్పి కూడా చెప్పాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని పరికరాలు పనిచేసేదానికి ఎక్స్రే ప్లాంట్ పనిచేసేదానికి కూడా ఒక లక్ష రూపాయలు అట్లా అవసరము, ఇంకో దానికి ఒక యాభై వేలు అవసరం ఉంటే కూడా అది కూడా శాంక్షన్ చేశాం.
ఇన్వర్టర్ యూపీఎస్.
అట్లాగే ఆరోగ్యశ్రీ కింద వచ్చేటువంటి వాళ్ళకు కూడా డబ్బులు కావాలని అవి కూడా శాంక్షన్ చేశాం. అలాగే ఇంకా ఆరోగ్యశ్రీ మీద నలుగురు స్టాఫ్ ఇక్కడ మేము పెట్టుకోవాలని చెప్పి కూడా ఈ యొక్క తీర్మానంలో అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు. అట్లాగే గౌరవ మా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం. ఇక్కడ సూపరింటెండెంట్ గారు మేమందరం కూడా ఇచ్చున్నాము. ఈ యొక్క ప్రహరీ గోడకి ఒక పదిహేడు లక్షలు, అట్లాగే ఇక్కడ టాయిలెట్స్ కూడా ఇచ్చున్నాం.
ఆక్సిజన్.
అయితే మా వాళ్ళైతే దాదాపు ఐదు కోట్ల చిల్లర ఈ కొత్త హాస్పిటల్ ఫర్నిచర్ అన్నీ కూడా ఏమని చెప్పి కూడా మనం పెట్టాం. టోటల్ మొత్తం మీద ప్రతి ఒక్క హాస్పిటల్, వాకాడు హాస్పిటల్, కోట హాస్పిటల్ అన్నీ కూడా కలిసి దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి కలెక్టర్ గారికి ప్రతిపాదన పెట్టాం. ఆయన దాన్ని చూసి ఏవి ఇంపార్టెంటో ముందుగా అది ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి మేము చేయి చేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఆక్సిజన్,
కరోనా.
మొన్న కరోనా అప్పుడు ఆక్సిజన్ ప్లాంట్ పెట్టారు. అవతల అది రిపేర్ అంటున్నారు. యాక్చువల్ రిపేర్ కాదు ఇది, అది మనోళ్ళు పని చేయట్లే. ఎందుకంటే అది గంట పని చేస్తే నలభై ఐదు లీటర్లు మొత్తం డీజిల్ తాగేటువంటి కార్యక్రమం, దానివల్ల ఉపయోగం లేదు. దానివల్ల సిలిండర్ కొనుక్కునేటువంటి పరిస్థితి బెస్ట్ అని చెప్పి మనోళ్ళు సజెస్ట్ చేశారు. కాబట్టి అది ఏం చేయాలో రాష్ట్రం మొత్తం ఆపేసి అంటున్నారు ఆ సిలిండర్లు సంబంధించింది. ఏంటంటే అప్పుడు ఉపయోగపడింది, అప్పుడు మనం కాదనం, అప్పుడైతే చాలామంది ప్రాణాలు రక్షించింది ఆ సిలిండరు. కానీ ఇప్పుడు దానికి కూడా ప్రత్యామ్నాయంగా అది ఆపరేట్ చేయాలంటే ఆ డీజిల్ సంబంధించినటువంటి డబ్బులు కూడా గవర్నమెంట్ ఇస్తే బాగుంటుందని చెప్పి మరి అప్పుడైతే వాళ్ళు ఇచ్చారు కానీ ప్లాంట్ ఇచ్చారు కానీ డబ్బులు వాళ్ళు ఇయ్యలేరు కదా, మెగా వాళ్ళు ఇయ్యలేరు కదా. కాబట్టి ఆ డబ్బులు గవర్నమెంట్ ఇచ్చేందుకు ఒక ప్రతిపాదన కూడా చేయాలని చెప్పి కూడా సూచించాం. కాబట్టి ఈ హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో చాలామంది ప్రెస్ మిత్రులు కూడా ఇక్కడికి వచ్చారు, కొన్ని కొన్ని సలహాలు ఇచ్చారు. ఇక్కడ హాస్పిటల్లో ఇక్కడ ఎవరన్నా సర్టిఫికేట్ కావాలంటే డబ్బులు ఐదు వందల రూపాయలు డిమాండ్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. చెప్పాం, అందరికీ చెప్పాం, సూపరింటెండెంట్ గారికి చెప్పాం, ఆర్ఓ గారికి చెప్పాం. దయచేసి అటువంటి ప్రస్తావన రాకూడదు, వస్తే ఇబ్బంది పడతారని కూడా చెప్తున్నాం. వస్తే ఖచ్చితంగా నేనే ప్రశ్నలు పెట్టి వాళ్ళ పేర్లు ప్రెస్లో చెప్తానని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే పేదవాడి దగ్గర ఇక్కడ పోస్ట్ మార్టం చేసినప్పుడు డబ్బులు కూడా అంటే డాక్టర్స్ కాదు ఇక్కడ పనిచేసేవాళ్ళు డిమాండ్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. మేము చెప్తున్నాం, పేదవాడు చచ్చిపోయినప్పుడు అంతా డిమాండ్ చేస్తే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఒకవేళ డబ్బున్నోడు చచ్చిపోతే వాడు పది కాకపోతే వంద రూపాయలు ఇస్తాడు, అసలు ఏం లేనివాడు ఏమి ఇచ్చేటువంటి పరిస్థితి కాదు. అది కూడా మా డాక్టర్లకు అంతా కూడా చెప్పాము, అది కొద్దిగా సూపర్వైజర్ చేయమని చెప్పి అది తగ్గించమని చెప్పి కూడా చెప్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ హాస్పిటల్లో ఇక ఏమైనా సరే ఏమన్నా ఇబ్బందులున్నా దయచేసి మా దృష్టి తీసుకురామని చెప్పి కోరుతున్నాం. అలాగే ప్రతి నెల ఇరవై ఏడవ తేదీ ఖచ్చితంగా హాస్పిటల్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఇక్కడ తీర్మానంలో అందరూ కూడా సూచించారు. అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు కూడా పత్రికా మిత్రులు కూడా
పిఎఫ్ఈఎస్ఐ
ఏమైనా ఉంటే, అట్లాగే ముఖ్యంగా ఇక్కడ శానిటరీ వర్కర్స్ పనిచేస్తున్నారు, వాళ్ళకి గత నాలుగు సంవత్సరం నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు. ఆ కాంట్రాక్ట్ అనే అతను ఎక్కడో ఉంటాడు, ఇక్కడికి రాడు. అట్లాగే నాలుగు నెలలకు సంబంధించినటువంటి పెనాయిలు, బ్లీచింగ్ అంతా కూడా డబ్బులు గవర్నమెంట్ ఆయన తీసుకుంటాడు, కానీ ఈ హాస్పిటల్కి ఇచ్చేటువంటి పరిస్థితి కాదు. అది కూడా దానిపైన తీర్మానం చేశాం, అది పద్ధతి కాదని చెప్పాం. అలాగే వాళ్ళకి పదహారు వేల రూపాయలు జీతం ఇస్తుంటే దాంట్లో పదకొండు వేల రూపాయలు వీళ్ళ చేతికి ఇచ్చి మిగతా అది ఐదు వేల రూపాయలు ఏమైందో కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళకి పిఎఫ్లు కూడా కట్టేటువంటి పరిస్థితి లేదు. చాలా అన్యాయం, దగా దగా పడిపోతున్నారు పేదోడు. ఏదో అన్నాన్ని జరగక ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళ దగ్గర కూడా అడుక్కు తినే వ్యవహారం చేస్తున్నారు ఈ ఏజెన్సీస్ అని చెప్పి తెలియజేసి ఈ విషయం కూడా పై విషయం కూడా ఖచ్చితంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను, అలాగే హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఏమైనప్పటికీ గూడూరు హాస్పిటల్కు మంచి పేరు తీసుకురావాల్సిన అవసరం మా అందరికి కూడా ఉంది. ఎందుకంటే చెప్తున్నామంటే ఈరోజు మేము ధైర్యంగా చెప్తున్నామంటే ఈ హాస్పిటల్లో ఏదన్నా డెవలప్మెంట్ జరిగిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. తర్వాత ఇక్కడ జరిగినటువంటి ఒక్క పని కూడా లేదు. ఎందువల్లంటే ఈరోజు డయాలసిస్ సెంటర్ తెచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు, సిటీ స్కాన్ తెచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇది ఉమ్ము ఉమ్ము యంత్రం సార్ తెచ్చాం కదా,
కళ్ళ టెస్టింగ్.
C B NAT sir, C B NAT అంటారు, టీబీకి సంబంధించి
C B NAT T B T B test T B test T B test.
T B test సంబంధించిన తెచ్చిందండి, తెచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే. అట్లాగే ఏం చేయాలనే హాస్పిటల్లో తెచ్చింది మేమే. వాటర్ ప్లాంట్ కూడా ఆ రోజు హరిశ్చంద్ర రెడ్డి గారితో మాట్లాడి పెట్టాం. అది రిపేర్ ఉందో ఏమో తెలియదు. ఉందమ్మా ఆరో ప్లాంట్ ఉందా అదే తర్వాత అరుణ్ బాబు గారు ఇక్కడ ఆర్డీఓగా ఉన్నప్పుడు ఆ సేఫ్టీకి సంబంధించిన అది కూడా మేము సొంత డబ్బులతో ఆ రోజు మేము ఏర్పాటు చేసాం.
మనకి బాగా పనిచేస్తుంది.
ఇక్కడ ఫైర్ సేఫ్టీ అది కూడా మేము ఏర్పాటు చేసాం.
ఫైర్ సేఫ్టీ అది కూడా అది కూడా వర్కింగ్ బాగుంది.
అది అది వర్కింగ్ ఇప్పుడు వర్కింగ్లో ఉందని చెప్పి చెప్తున్నారు మన డాక్టర్ గారు. ఎందువల్ల చెప్తున్నామంటే మేము చేసాం హాస్పిటల్కి. గత ప్రభుత్వంలో పాలకులు ఈ హాస్పిటల్లో ఏం చేసినటువంటి దాఖలాలు లేవు. మళ్ళీ చెప్తున్నాం, ఈ హాస్పిటల్కి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఎన్డీఏ గవర్నమెంట్లో తీసుకొచ్చి హాస్పిటల్లో పెడతామని చెప్పి కూడా మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాది లోకల్, మేము గూడూరు గూడూరులో పుట్టాం, గూడూరులో పెరిగాం. గూడూరు హాస్పిటల్లో గతంలో నేను స్టూడెంట్ యూనియన్లో పనిచేస్తున్నప్పుడు, కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తున్నప్పుడు ఎన్నో ధర్నాలు ఇక్కడ కూర్చున్నాం హాస్పిటల్ ముందు. ధర్నాలకి కొన్ని నెల రోజుల పాటు జరిగిన ధర్నాలు కూడా ఉన్నాయి హాస్పిటల్ ముందు. కాబట్టి ఈరోజు మనం చేసే పరిస్థితికి వచ్చాం. కాబట్టి మనం కూడా తప్పు చేస్తే ఖచ్చితంగా మళ్ళీ ఇదే కమ్యూనిస్ట్ పార్టీలో అదే బీజేపీ వాళ్ళు మళ్ళీ ధర్నాకి దిగేటువంటి కార్యక్రమం ఉంది ఇక్కడ. కాబట్టి అలాంటి పరిస్థితి రానికుండా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అలాంటి పరిస్థితి రానికుండా మా వైద్య రంగానికి సంబంధించినటువంటి మా డాక్టర్స్ అందరూ కూడా ఎక్కడ కూడా చిన్న లోపం లేకుండా జరగేందుకు ప్రయత్నం చేయాలని తెలియజేస్తున్నాం. మేము చెప్తున్నాం, గతంలో ఏమైందో మాకు అనవసరం, మేము మాట్లాడం, గతం సంగతి మాకు అనవసరం. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పర్ఫెక్ట్గా ఏదన్నా సరే బై టెండర్ టెండర్ ద్వారా నామినేషన్ పద్ధతి అనేది స్వస్తి చెప్పి టెండర్ల ద్వారా చేసి పబ్లిక్ ఎప్పుడన్నా అడిగినప్పుడు కానీ, లేదా పై ఆఫీసర్ వచ్చి ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు కానీ స్పష్టంగా మా అధికారులు వాళ్ళ సమాధానం చెప్పే విధంగా ఉండే విధంగా చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మెగావారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మా కొత్త హాస్పిటల్ని త్వరగా ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం. ఎందుకంటే బాగా కడుతున్నారు, మీరు త్వరగా ఏప్రిల్ లోపల ఒక మంచి హాస్పిటల్ ఓపెనింగ్ మనం ఇక్కడ మంత్రి గారిని చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఏదైనా ఉంటే పేద ప్రజలు ఏ ఇబ్బందులు ఉన్నా హాస్పిటల్ గురించి దయచేసి ఇక్కడ హాస్పిటల్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు మా కిరణ్ అన్న ఉన్నాడు, మా చెంచురామయ్య ఉన్నాడు, భారతకు ఉన్నారు, వీళ్ళు ముగ్గురు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సంబంధించిన మెంబర్స్. వాళ్ళకి ఏదైనా మీ దగ్గర ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళకి వాళ్ళ దృష్టికి తీసుకురమ్మని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎట్లా నేను ఉంటాను కాబట్టి నా దృష్టికి కొన్ని వస్తాయి, అన్ని అన్ని సమస్యలు నా దృష్టికి రాలేవు కాబట్టి ఈ సమస్యలు మాత్రం ఖచ్చితంగా కిరణ్ అన్న, చెంచురామయ్య, భారతతో మీరు తెలియజేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, ఈ విషయంలో ఈ హాస్పిటల్ సంబంధించిన మంచి వాతావరణం కల్పించే విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు మాకు పూర్తిగా సహకరించాలని చెప్పి మా డిఎస్పీ గారికి, అట్లాగే మా మంచి సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, రాలేకపోయారు. S C S T monitoring committee meeting ఉంది తిరుపతిలో, అందువల్ల రాలేకపోయారు. కాబట్టి వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు మా హాస్పిటల్కి ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.